ఉత్తర వాయువు
పరమగీతం నాలుగు పదకొండులో ఉత్తర వాయువు. పదహారు తల్లి చదువు. పదహారు.
ఏతెంచుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనం మీద
ఏతెంచుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యాన వనము మీద విసరుడి, దాని పరిమళములను వ్యాపింపచేయుడి.
విసరుడి, దాని పరిమళమును వ్యాపింపజేయుడి. నా ప్రియుడు
దయచేసి ఈ మాట అందరూ కూడా వినాలి. పరమగీతం నాలుగవ అధ్యాయం పదహారు వచనం చివరి ఈ మాట అందరూ వినాలి. చదువుమా.
నా ప్రియుడు తన ఉద్యానవమునకు
నా ప్రియుడు తన ఉద్యాన వనమునకు వేంచేయునుగాక,
వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు
తనకిష్టమైనటువంటి ఫలములను అతడు భుజించునుగాక.
భుజించునుగాక.
చూడండి, ఈ అధ్యాయం ఈ వచనం చివరి మాటలు చూడగలిగితే ప్రియుడు ఉద్యానవనమునకు వేంచేయును అనే మాట వ్రాయబడి ఉన్నది. ఎందుకు వేంచేస్తున్నాడో తెలుసా? తనకిష్టమైనటువంటి ఫలములు ఆ స్థలములో ఉంటున్నాయి. ఉద్యానవనము అనేటువంటిది ఒక చక్కని తోట లాంటిది. అందులో పరిమళాన్ని ఇచ్చేటువంటి పుష్పములు, అందులో చక్కగా మానవునికి పోషణ ఇచ్చేటువంటి ఫలాలు ఉండగలుగుతాయి. అయితే ఉద్యానవనమనేటువంటి దానిలో ఈ పరిమళమును ఫలములు ఇచ్చేటువంటి రీతిగా ఎలా మనకు కనిపిస్తూ ఉంటున్నదో, ఈ ఉద్యానవనం అన్నటువంటిదే దేవుని యొక్క సంఘం. బాగా మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద సంఘాన్ని ఎలా ఏర్పరచగలిగాడు అని చూడగలిగితే, మీరు చదవకండి, నేను చెబుతా. అపోస్తల కార్యం ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో చూడగలిగితే, దివిని విడిచి భూమికి వచ్చిన క్రీస్తు శిలువ సింహాసనం మీదికి వెళ్ళి తన పూర్తి రక్తాన్నంతా ప్రోక్షించేశాడు. క్రీస్తు ప్రభుల వారు ప్రోక్షించినటువంటి రక్తము ద్వారా ఆయన సంపాదించుకున్నది ఏది అంటే సంఘం అని అపోస్తల కార్యం ఇరవై ఇరవై ఎనిమిదిలో రాస్తూ ఉంటున్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. నిజం, ఈ బాహ్య ప్రపంచములో స్థాపించబడిన ప్రతి క్రైస్తవ సంఘం క్రీస్తు తన ప్రాణాన్ని పెట్టి సంపాదించిన సంఘాలు. ఈ సంఘములు దేనికి పోల్చబడి ఉన్నది అంటే ఉద్యానవనమునకు పోల్చబడి ఉంటున్నది. ఈ సంఘము దేనికి పోల్చబడి ఉన్నది అంటే ఒక చక్కని తోటకు ఈ స్థలములో పోల్చబడి ఉంటున్నది. అందుకనే యెషయా గ్రంథం అరవై మూడులో మనం చూసినప్పుడు ఏమని వ్రాయబడి ఉన్నదంటే, మీరు ఎవరో కాదు కానీ యెహోవా నాటినటువంటి చెట్లు అని యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా దేవుడు ప్రాణము పెట్టి సంపాదించిన సంఘములో నిన్ను మరి నన్ను మనలందరినీ కూడా ఆయన ఏం చేశాడు అంటే, ఆయన మనమందరం కూడా ఆయన చేత నాటబడినటువంటి చెట్లు. దేవుని చేత నాటబడినటువంటి చెట్టు అయినటువంటి నీవు సంఘంలో ఏం కావాలి అంటే ఆధ్యాత్మికంగా నువ్వు ఫలించిన వ్యక్తివిగా కావాలి. ఎవరైతే ఆత్మీయంగా ఫలించగలిగి ఉంటారో ఆ ఫలించినటువంటి ఆ ఉద్యానవనమైనటువంటి సంఘంలోనికి ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పరలోకాన్ని వదిలిపెట్టి ఆయన తనతో పాటు ప్రధానమైన దూతలను వెంట పెట్టుకుని ఆర్భాటముతోనూ దేవుడు తన యొక్క బూరతో బూర శబ్దముతోనూ ఆయన ఎంతగానో ఆ స్థలము నుంచి రాగలుగుతాడని బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది.
నీవు నేను అర్థం చేసుకోవాలి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు తన పరివారముతో, ఆర్భాటముతోను, ప్రధాన దూత శబ్దంతోను, దేవుని యొక్క బూరతోను దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన దిగి రాగలుగుతాడు. ఎక్కడికి వస్తాడు అంటే, ఏ ఉద్యానవనమన్న సంఘంలో ఎవరైతే గాన ఫలించి ఉంటున్నారో ఆత్మీయంగా వారి దగ్గరికి మాత్రమే దేవుడు వస్తాడు. ఫలము కలిగిన ఉద్యానవనం, ఫలించిన ఉద్యానవనానికైనా రాగలుగుతాడు. ఆ ఫలించిన వారిని మాత్రమే ప్రభు తనతో పాటు వెంట పెట్టుకొని వారికి ఏర్పాటు చేసిన ఫలమును ఇచ్చి అక్కడ వారికి ఒక పౌరస్థితిని దేవుడు ఏర్పాటు చేయగలుగుతాడు. సంఘములో నీవు ఫలించని ఒక గొడ్డు చెట్టు వలె ఉండడం నీ జీవితంలో నీవే నష్టాన్ని తెచ్చుకుంటావు. ఈ తరములో జీవిస్తున్న క్రైస్తవ వ్యక్తులు ఎలాంటి జీవితం తెలుసా? నామకార్థ క్రైస్తవులు ఈ రోజున ఎక్కువ మంది సంఘాల్లో కనిపిస్తున్నారు. ఆత్మీయతలే, దైవ భీతిలే, పాప భీతిలే. మనుష్యుడు తన బుద్ధిపూర్వకంగా జీవించేది నేర్చుకున్నాడు, తన ఇష్టము చొప్పున జీవించేది నేర్చుకోగలిగాడు. సంఘంలో కూర్చున్నప్పుడు దైవ సేవకుని ద్వారా దేవుడు ఇచ్చేటువంటి వాక్యపు యొక్క హెచ్చరికను విని గ్రహించి దానికి న్యాయాన్ని చేకూర్చేటువంటి పరిస్థితి సంఘ వ్యవస్థలో ఒక విశ్వాసికి లే. ఈరోజు ఎంతో మంది జీవితాలు క్రీస్తులో ఫలించనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. సంఘంలో నేనేం ఫలించాలి? సంఘంలో నేనేం ఫలించాలి? సంఘములో ఉన్నటువంటి నీవు, అనగా ఉద్యానవనమన్నటువంటి సంఘములో దేవుని ద్వారా ఒక చెట్టుగా నాటబడిన నీలో మొట్టమొదటగా ఫలించవలసిన ఫలము ఏమిటి అంటే, రోమా పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగములో చూడగలిగినట్లయితే నువ్వు మొట్టమొదటగా ఫలించవలసిన మొదటి ఫలము ఏమిటి అని చూడగలిగితే రోమా ఆరు ఇరవై రెండు త్వర త్వరగా చదువుకుందాం.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున
పరిశుద్ధత కలుగుటయే
పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం.
మీకు ఫలము. దా
చూడండి, పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం. బైబిల్ చాలా స్పష్టంగా చెబుచున్నది. ప్రియుడైన యేసుక్రీస్తు ఉద్యానవనమునకు వేంచేయిచి ఉన్నాడు. ఎందుకు అంటే ఆ ఉద్యానవనమన్న సంఘములో ఫలించిన వారి కోసమే వస్తూ ఉన్నాడు. ఫలించిన వారి కోసమే ఉద్యానవనమన్న సంఘములో ఫలించవలసినటువంటి ఫలము ఏది అంటే పరిశుద్ధత కలుగుటయే ఫలం. పరిశుద్ధత కలుగుటయే ఫలం. బాగా మనం అర్థం చేసుకోవాలి. అమ్మా, అయ్యా, నీవు ఏనాటి క్రైస్తవు ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా నీ తల్లి తండ్రి, వారి తల్లి తండ్రి అనగా మీ పితరులు ఏనాడు ప్రభువును అంగీకరించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ క్రైస్తవ్యాన్ని కలిగి మీరు జీవిస్తున్నారు. అప్పటి నుండి ఇప్పటి దాకా ఏ ఉద్యానవనం అన్నటువంటి సంఘ వ్యవస్థలో ఒక విశ్వాసిగా ఉన్నటువంటి నీవు దేవుడు కోరుకోదగినటువంటి పరిశుద్ధత మన జీవితంలో ఉందా? రోమాలో ఏమంటున్నాడు? పరిశుద్ధత కలుగుటయే ఫలం. నీ జీవితం ఒక ఫలభరితమైన జీవితంగా ఉండాలి. ద్రాక్ష తోట వేశాడు, ఫలము చూడకని అనుభవించకని యుద్ధములో ఓటమిని చూశాడు. అనగా దానర్థం ఫలించాలి, ఫలమును అనుభవించాలి. అనగా ఒక వ్యక్తి యొక్క జీవితం ఫలభరితమైన జీవితం. దేంట్లో ఫలించాలి? సంఘ వ్యవస్థలో పరిశుద్ధతలో ఫలించాలి. నువ్వు పరిశుద్ధతలో ఫలించిన నాడు తప్పనిసరిగా నీవు విజయాన్ని చూడగలుగుతావు.